హాయ్ అండి, లేత సొరకాయతోటి సాంబార్ చేసుకునే విధానం చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఇట్లా లేత సొరకాయ చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి సాంబార్ అనేది. ఎండాకాలం వేడిని కూడా బాగా తగ్గిస్తుందండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇట్లా నేను దాని మీద పొట్టు కూడా జిగరకుండానే అట్లా లేత సొరకాయను కట్ చేసుకొని లోపల లైట్గా గుడ్డు తీసానండి. మొత్తం అట్లా తోలుతో సహా లేత సొరకాయను అట్లా కట్ చేసుకొని కర్రీ చేసుకునే విధానం చూపిస్తానండి. నేను మన కోపు సరిపడే ఆయిల్ వేసుకున్నానండి. దాంట్లో కొన్ని ఆవాలు వేసాను, కొన్ని జీలకర్ర వేసాను. దాంట్లోనే ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి కట్ చేసుకొని సన్నగా. చాలా టేస్ట్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది కర్రీ అనేది. మామూలుగా ఇట్లా మనం సొరకాయతో వేడి తగ్గిస్తుంది, ఎండాకాలంలో తీసుకున్నా కానీ బాగా చలవండి. అన్ని దాంట్లకు అన్ని ఉపయోగాలకు సొరకాయ తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అట్లా కొంచెం పుదీనా కూడా కట్ చేసి వేసుకున్నానండి కోపులోనే. మంచిగా అట్లా ఏగనేయాలండి కోపు అనేది. ఉల్లిపాయలు అన్నీ మంచిగా ఏగనేయాలండి. కొంచెం బాగా ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా ఏగితే కనుక కోపు అనే కర్రీ అనేది టేస్ట్ వస్తుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. లేత సొరకాయ సాంబారు సూపర్గా ఉంటుందండి. అన్నంలోకి కానీ, సంగట్లోకి కానీ, రొట్టెలోకి కానీ, చపాతీలోకి కానీ. బాగా చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారండి. నేను అట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఇట్లా లేత సొరకాయలు తెచ్చి ఇట్లా పొట్టు తీయకుండానే కట్ చేసుకుంటే కనుక కర్రీస్ అనేది టేస్ట్ బాగుంటాయండి. కోపులోనే అట్లా బాగా మంచిగా కొంతసేపు మగ్గనీయాలండి. అట్లా కిందికి మీదికి బాగా కలబెట్టుకోవాలండి సొరకాయ ముక్కలు అనేది. ఇట్లా కోపులోని కొంచెం అద్దం పైన సొరకాయ అనేది సొరకాయ ముక్కలు బాగా మెత్తబడిపోతాయండి. కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను.
అలా మంచిగా కలిసేటట్టు సిమ్లే కల్లా పెట్టుకొని అట్లా మంచిగా వేయించుకోవాలండి. ముక్కలు అనేది బాగా మెత్తబడిపోతాయి. కొంతసేపు ప్లేట్ వేస్తే కనుక ఆవిరి మీదనే ముక్కలు అనేది మెత్తబడిపోతాయి. నేను అల్లం వెల్లిపాయ దంచి పెట్టుకున్నానండి, ఫ్రెష్ అల్లము. అట్లా అల్లం పేస్ట్ వేసుకున్నానండి. అల్లం ప్లేట్ తీసేసి అట్లా అల్లం పేస్ట్ వేసుకొని అలా పెట్టుకుంటున్నానండి. సిమ్లే కల్లా పెట్టి అట్లా మంచిగా కలబెట్టుకోవాలండి. కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. నేను ఒక టీ గ్లాసు పెసరపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. పెసరపప్పు ఉడకబెట్టుకున్న పెసరపప్పు అండి. అట్లా మొత్తం అంతా పెసరపప్పు ఉడకబెట్టుకున్న పెసరపప్పు సొరకాయ ముక్కలు అన్నీ మొత్తం కలిసేటట్టు కలబెట్టుకోవాలండి. కొంతసేపు ప్లేట్ వేసుకున్నాను. మనకు కావాలంటే ఇంకా కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చండి. నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇలా కొంచెంసేపు తర్వాత నేను స్పూన్ పసుపు వేసుకున్నానండి. ధనియాల పౌడరు స్పూన్ వేసుకున్నాను. అవి రెండు అట్లా కలబెట్టుకుంటున్నాను అండి. ఇట్లా కోపులోగా అయినా కానీ ఎంచుకోవచ్చు. నేను పెసరు ఉడకబెట్టుకున్న పెసరపప్పు వేసుకున్న తర్వాత వేసుకుంటున్నా అండి. చాలా నిదానంగా చూసి కర్రీ అనేది చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నేను కొంచెం కారం వేసుకుంటున్నాను అండి, ఒక స్పూను. నాకు సరిపడే కారం వేసుకున్నాను. కారం ఎక్కువ కావాలన్నా కానీ కారం ఎక్కువ వేసుకోవచ్చు అండి.
వీడియో లెంత్ అవుతుందని వీడియో నిదానంగా చూపిస్తున్నా కాబట్టి కొంచెం వీడియో లెంత్ ఎక్కువ ఉంటుందండి. కొందరు చేతగాని వాళ్ళు ఉంటారు కదండి, అందుకోసమని లెంత్ ఎక్కువ ఉంటుంది. నేను ప్లేట్ వేసుకొని మళ్ళీ ప్లేట్ తీసేసిన తర్వాత అట్లా ఉడికేటప్పుడు ఒక 4-5 టమాటాలు సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇట్లా మొత్తం కలిసేటట్టు కలబెట్టుకోవాలండి. లేత సొరకాయ కాబట్టి టేస్ట్ సూపర్గా ఉంటుందండి ఇలా చేసుకుంటేనా. లేత ఈ సొరకాయలు తెచ్చుకొని చేసుకుంటే కనుక కర్రీ కూడా బాగుంటుందండి, సాంబార్ కానీ కర్రీ కానీ. నేను ఒక అర్ధ స్పూను గరం మసాలా వేసుకుంటున్నా అండి. అలా మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటున్నా అండి. సొరకాయ సాంబార్ రెడీ అండి. నా వీడియో నచ్చినట్టయితే అయినా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తాయండి. ఎలా ఉందో చేసుకొని తిని కామెంట్ పెట్టండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. సొరకాయ కర్రీ సాంబారు రెడీ అండి. బాయ్ అండి.